సూర్యాపేట దురాజ్పల్లిలో పెద్దగట్టు జాతరకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఒరిస్సా, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల నుంచి భక్తులు లక్షలాదిగా వచ్చే అవకాశం ఉండడంతో పోలీసులు భారీగా మోహరించారు. సివిల్ మాఫ్టీలో పోలీసులు భద్రతా విధులు నిర్వర్తిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి విజయ భాస్కర్ అందిస్తారు.
తెలంగాణలో అతిపెద్ద జాతర దురాజ్పల్లి జాతరకు భారీగా భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీసు యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేసింది. జాతరకు సంబంధించి ప్రాంగణం అంతా కూడా సీసీ కెమెరాల నిఘాలో ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు, ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. గుట్ట కింద, దురాజ్పల్లి గుట్ట కింద పెద్ద కంట్రోల్ రూమ్ ఏర్పాటు ఏర్పాటు చేశారు. దాదాపుగా డెబ్బై కెమెరాలు ఈ జాతర అన్నింటినీ కూడా పూర్తిగా కవర్ చేస్తుంది. ఈ ప్రతి కెమెరాను క్లోజ్ గా మానిటరింగ్ చేస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఒకసారి ఒక మానిటరింగ్ చూస్తే ఆ దాదాపుగా అన్ని కెమెరాలు కవర్ చేస్తూ ఒక పెద్ద ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. ఆ స్క్రీన్ లో భక్తులకు సంబంధించి రాకపోకలు, అంటే జాతీయ రహదారి నుండి వచ్చే వాహనాల దగ్గర నుండి స్వామివారిని దర్శనం చేసుకుని కిందికి తిరిగి వెళ్లే వరకు ప్రతిదీ కూడా ఆ సీసీ కెమెరాలో నిక్షిప్తమవుతుంది. భక్తుల కదలికలన్నీ కూడా నిశితంగా గమనిస్తున్న పరిస్థితి మనం విజువల్స్ చూడొచ్చు. మనం ఇప్పుడు చూస్తున్న స్క్రీన్ పూర్తిగా కొండపైన భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి క్యూ ప్రదక్షిణాలు చేస్తున్న విజువల్స్ ఇందులో చూడవచ్చు. ప్రతి ఆ ప్రతి ప్రాంతాన్ని, జాతరకు సంబంధించి ప్రతి ప్రాంతాన్ని కూడా పోలీసులు తమ పర్యవేక్షణలో ఉన్నారు. అంటే సీసీ కెమెరాల పర్యవేక్షణే కాకుండా క్షేత్రస్థాయిలో ఎక్కడెక్కడైతే భక్తులు వచ్చి పోతుంటారో భక్తులు ఇక్కడే ఉండి ఒకరోజు నిద్ర చేసే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి అక్కడ ఉండొచ్చు. ఇది షాపింగ్ ఏరియా ఉంటుంది. ఈ ఏరియాలో కూడా భక్తుల పట్ల ఎవరైనా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారో, భక్తులకు ఏమైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయా అనేది కూడా మఫ్టీలో పోలీసులు పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి ఉంది. She team బృందాలన్నీ కూడా భక్తుల మధ్య తిరుగుతున్న పరిస్థితి ఉంది. ఇక చోరీలు అరికట్టేందుకు సివిల్ మఫ్టీ పోలీసులంతా కూడా గ్రౌండ్ లెవెల్లోనే ఉన్న పరిస్థితి అయితే ఉంది. వారితో పాటు అదనంగా సీసీ కెమెరాను ఉపయోగిస్తున్నారు. జాతీయ రహదారితో పాటు భక్తులు వచ్చి వెళ్లే అన్ని మార్గాలను పూర్తిగా సీసీ కెమెరాలు కవర్ చేస్తున్నాయి. దాదాపుగా డెబ్బై సీసీ కెమెరాలను ఉపయోగిస్తున్నారు. భక్తులకు సంబంధించి ఎలాంటి అసౌకర్యం కలగకుండా రెండు వేల మంది పోలీసులు భద్రతా ఏర్పాట్లు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. ఇద్దరు అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారులు పూర్తిగా భద్రతను పర్యవేక్షిస్తున్నారు. సూర్యాపేట జిల్లా ఎస్పీతో పాటుగా పలు జిల్లాల నుంచి కూడా పోలీసు బలగాలను ఇక్కడికి రప్పించారు. చాలా క్లియర్ గా చూడొచ్చు. జాతీయ రహదారితో పాటు ప్రతి ప్రాంతాన్ని ఆ ప్రతి ప్రాంతాన్ని ఇందులో ప్రతిదీ కూడా మానిటరింగ్ చేస్తా ఉన్నారు. భక్తులకు సంబంధించి భద్రతే లక్ష్యంగా ఆ సేఫ్ గా వాళ్ళు స్వామివారిని దర్శనం చేసుకుని తిరిగి వెళ్లేందుకు వెళ్ళే వెళ్ళేందుకు వెళ్లే క్రమంలో ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా పూర్తి స్థాయిలో పోలీసుల నిఘా అయితే కొనసాగుతుంది. భద్రత సంబంధించి ఎక్కడ కూడా రాజీపడని పరిస్థితి అయితే చాలా స్పష్టంగా కనబడుతుంది. ఈ జాతర రెండేళ్లకు ఒకసారి జరుగుతుంది. ఐదు రోజుల పాటు ఈ జాతర జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, ముఖ్యంగా ట్రాఫిక్ జామ్, జాతీయ రహదారుల వెంట ట్రాఫిక్ ట్రాఫిక్ జామ్ కావచ్చు, భక్తులు మొక్కులు చెల్లించే క్రమంలో ఇబ్బందులు తలెత్తకుండా ఇక్కడ అక్కడ స్థానికంగా ఉండటం కాకుండా ఇటు సీసీ కెమెరాల నుంచి కూడా పోలీసులు భద్రతను పర్యవేక్షిస్తున్న పరిస్థితి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, ఎన్టీవీ, నల్గొండ జిల్లా.